తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం వేలివెన్ను గ్రామంలో రైతు సంఘ భవనం నందు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నిడదవోలు మాజీ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు అధ్యక్షతన నిడదవోలు నియోజకవర్గ మినీ మహానాడు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పరిశీలకులు దాసరి సత్యనారాయణ, నిడదవోలు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, ఉండ్రాజవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సింహాద్రి రామకృష్ణ, నిడదవోలు నియోజకవర్గ మండల పట్టణ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భవిస్తే ఆ వేళ నుంచి పాలన అంతకు ముందు చూస్తే ఏదైతే ఎమ్మెల్యే కానీ ప్రజాప్రతినిధి కానీ ప్రజలకు కనిపించాలంటే ఎన్నికల ముందు మాత్రమే కనిపించేవారు. అలా కాకుండా అనునిత్యం ప్రజలతో ఉండేటటువంటి విధంగా, ప్రజలకి అందుబాటుగా ఉండేటటువంటి విధంగా రాజకీయాల్లో ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి అన్న కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఆ వేళ నుంచి రామరాజ్యం సుపరిపాలన మన ఆంధ్రప్రదేశ్ లో జరిగింది. అందుకనే ప్రతి తెలుగు వారికి కూడా అది ఒక పండుగగా మనం అందరం జరుపుకుంటా ఉన్నాం. ఈవేళ ఇదే కాదు, మహిళలకి రిజర్వేషన్లు కానీ, వెనుకబడినటువంటి కులాలకి రిజర్వేషన్లు కానీ, ప్రతి మనిషి కూడు గుడ్డ పనికి అన్నింటికి కూడా బాగుండేటటువంటి విధంగా మరి ఆ వేళ అన్న ఎన్టీ రామారావు గారు ఇల్లు కట్టినా, అన్న ఎన్టీ రామారావు గారు కిలో 2 రూపాయలు బియ్యం ఇచ్చినా, మహిళలకి ఆస్తిలో వాటా హక్కు ఇచ్చినా, వెనుకబడినటువంటి వర్గాలకి, ఎస్సీ ఎస్టీ వర్గాలకి మరి రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో కల్పించిన, ఇట్లా చూసుకుంటా వెళ్తే ఒక పెను మార్పులు తీసుకురావటం. అంతేకాదు, మన ప్రాంతంలో మనకి అంతకు ముందు డెల్టా రైతాంగం ఉంటే ఒక పంటే ఉండేది, 2 పంటల్ని శాశ్వతంగా ఇచ్చింది తెలుగుదేశం పార్టీ రైతాంగం కోసం అని చెప్పి మనం చేస్తూ, అదే కాదు అప్లాంట్ రైతాంగాన్ని ఆదుకునేటటువంటి విధంగా మీరు చూసుకుంటే మనకి ఆ వేళ 50 రూపాయల గ్యాస్ మనకి కట్టించుకుని అప్లాంట్ అంతా కూడా పచ్చని పసుపు తోరణం చేసినటువంటి గ్రీనరీ ఇదిగా హబ్గా తీర్చినటువంటి ఒక మహా నేత ఎవరైనా ఉన్నారంటే అది అన్న ఎన్టీ రామారావు గారు అని చెప్పి మనం చేస్తూ, ఇవాళ దేశానికే కాదు ప్రపంచానికే ఆదర్శం పాలనలో. అంతేకాదు ఆత్మాభిమానం నిలబెట్టుకోవడంలో ఢిల్లీ నడివీధుల్లో తెలుగు వాడి ఖ్యాతిని రెపరెపలాడించినటువంటి నాయకుడు కీర్తిశేషులు అన్న ఎన్టీ రామారావు గారని మనం చేస్తాం.
అదే ఒరవడిలో తొలితరం నాయకుడిగా అన్న ఎన్టీ రామారావు గారు ఉంటే ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు. భాస్కర్ గారు కానీ, వెనకాల కొంతమంది కృష్ణమూర్తి గారు కానీ, లేకపోతే మన రాజా గారు కానీ, ఇలాంటి పెద్దలు వయసు మీద పడినటువంటి వాళ్ళు, తిరుపతి సత్యనారాయణ గారు వాళ్ళు, వీళ్ళంతా మొదటి తరం నాయకులు. మరి కొంచెం తగ్గించు, కొంచెం తగ్గించు. అలాగే రెండవ తరం నాయకులుగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత మనమందరం తయారయ్యాం. రెండో తరం నాయకులుగా వచ్చాం, కార్యకర్తలుగా వచ్చాం, కష్టపడ్డాం. ఆ వేళ వాల్ పోస్టులు అంటించాం. కార్యకర్త అంటే ఇప్పుడులాగా సోషల్ media, సెల్ ఫోను కాదు. ఆ వేళ ఎక్కడైనా బ్యానర్ కట్టాలంటే కర్ర పాతాలి, కర్ర తెచ్చుకోవాలి, గోతులు తవ్వాలి, కర్ర పాతి బ్యానర్ కట్టాలి. ఎక్కడైనా ప్రచారం చేయాలంటే వాల్ పోస్టులు లేకపోతే సైన్ బోర్డులు పట్టుకుని గోడల మీద మైదా పిండి ఉడికించుకుని తెల్లవార్లు గోడల మీద అంటించుకుంటా వెళ్ళి పనిచేసేవాళ్ళం. ప్రతి ఒక్కళ్ళు కష్టపడేటటువంటి వాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో రెండో తరం నాయకులుగా వచ్చాం. పెను మార్పులు మన నాయకుడు మన అన్న ఎన్టీ రామారావు గారు దేశంలోనే తెలుగువాడి యొక్క వాణిని వినిపిస్తే.